నేడు పంచాయతీ ఎన్నికల రిజర్వేషన్లపై హైకోర్టు విచారణ జరగనుంది. పంచాయతీ ఎన్నికల రిజర్వేషన్లను సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్లు దాఖలయ్యాయి. బీసీ జనాభా ఆధారంగా రిజర్వేషన్లు కేటాయించలేదంటూ పలువురు గ్రామస్తులు పిటిషన్లు దాఖలు చేశారు. వెల్దండ, తిమ్మనవునిపల్లి వార్డుల రిజర్వేషన్ల ఖరారుపై వరంగల్, సంగారెడ్డి జిల్లాలోని గ్రామాల్లోనూ రిజర్వేషన్లను సవాల్ చేస్తూ పిటిషన్లు దాఖలు చేశారు. ఇక వీటిపై హైకోర్టు ఇవాళ విచారణ జరపనుంది. అయితే ఎన్నికల సంఘం ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం నామినేషన్ స్వీకరణ కొనసాగనున్న వేళ హైకోర్టు నిర్ణయం ఉత్కంఠ రేపుతుంది. బీసీల రిజర్వేషన్ల విషయంలో ప్రభుత్వం బీసీలను మోసం చేసిందని ఇటు బీసీ సంఘాలు అటు ప్రతిపక్షాలు విమర్శలు చేస్తున్నాయి. ఇప్పుడు హైకోర్టులో ఈ పిటిషన్లు దాఖలు కావడం హాట్ టాపిక్గా మారింది. రైట్గా ఈరోజు హైకోర్టు విచారణకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి మధు అందిస్తారు. మధు,
పంచాయతీ ఎన్నికలకు సంబంధించి హైకోర్టులో అయితే విచారణ జరగబోతుంది. అయితే పిటిషన్ దాఖలు చేసినటువంటి కొంతమంది గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో రిజర్వేషన్ల పైన హైకోర్టు నిర్ణయంపై ఏదైతుందో దానికి సంబంధించి కాస్త ఉత్కంఠ నెలకొందని చెప్పొచ్చు. గ్రామస్తులు చాలా మంది తెలంగాణలో ఉన్నటువంటి కొన్ని గ్రామాల ప్రజలందరూ గ్రామస్తులు ఎవరైతే దాఖలు చేసినటువంటి పిటిషన్ పైన దాని మీద రిజర్వేషన్ కి సంబంధించి హైకోర్టులో అయితే కొంత రెండు వైపులు కూడా వాదనలు అయితే జరగబోతున్నాయి. బీజీ బీసీ జనాభా ఆధారంగా రిజర్వేషన్లు కేటాయించాలంటూ కేటాయించలేదంటూ కూడా పిటిషన్లో వెల్లడించడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే ప్రధానంగా కూడా సమన్వయనపల్లి వార్డుల రిజర్వేషన్ ఏదైతే ఉందో ఆ పల్లెకి సంబంధించినటువంటి గ్రామస్తులు అయితే పిటిషన్ దాఖలు చేశారు. పంచాయతీ ఎన్నికల రిజర్వేషన్లపై హైకోర్టు ఎటువంటి తీర్పు ఇవ్వబోతుంది అనేది ఇప్పుడు చాలా కీలకంగా మారింది. అయితే పంచాయతీ ఎన్నికల రిజర్వేషన్లు సవాల్ చేస్తూ కూడా హైకోర్టులో పిటిషన్లు దాఖలు అవ్వడము, అదేవిధంగా బీసీ జనాభా ఆధారంగా రిజర్వేషన్లు కేటాయించలేదంటూ కూడా గ్రామస్తులు వేసినటువంటి పిటిషన్ల మీద కూడా వాదనలు అయితే జరగబోతున్నాయి. ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే వార్డుల రిజర్వేషన్లు ఖరారు చేయడము, అదేవిధంగా వరంగల్, సంగారెడ్డి జిల్లాలోని గ్రామాల్లో రిజర్వేషన్లు కూడా సవాల్ చేస్తూ కూడా పిటిషన్లు అయితే దాఖలు చేశారు. అయితే వీటిపైన హైకోర్టు ఇవాళ విచారణ జరపబోతుంది. ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారం నామినేషన్ల స్వీకరణ కొనసాగు కొనసాగుతున్న వేళ హైకోర్టు నిర్ణయం అనేది ఏదైతే ఉందో ఎటువంటి నిర్ణయం ఇవ్వబోతుంది అనేది ఒక ఉత్కంఠ నెలకొందని చెప్పవచ్చు. బీసీల రిజర్వేషన్ల విషయంలో ప్రభుత్వం బీసీలను మోసం చేసిందని ఇటు బీసీ సంఘాలు అటు ప్రతిపక్షాలు కూడా విమర్శలు అయితే చేస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు హైకోర్టులో ఈ పిటిషన్ దాఖలు చేయడం హాట్ టాపిక్ గా మారింది. డెఫినెట్ గా రెండు వైపులా వాదనలు విన్న తర్వాత అంటే అటు ప్రభుత్వం వైపు నుంచి వాదనలు కావచ్చు, ఎన్నికల కమిషన్ నుంచి వాదనలు కావచ్చు, గ్రామస్తులు దాఖలు చేసినటువంటి పిటిషన్లు కావచ్చు, వీటన్నిటి మీద కూడా సుదీర్ఘ వాదన అనంతరం హైకోర్టు ఎటువంటి తీర్పు ఇవ్వబోతుందో అనేది చూడాలి.
Right Madhu, thank you.